మా ఇంటికి వస్తే ఎంతో రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట, ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు. వచ్చిన వెంటనే ఫుడ్ తినేసి ఇంకా మా బావకు మా అమ్మ సీతాఫలం ఇచ్చింది, సో అది తింటా ఉన్నాడనమాట. ఆ లోపు మా చెల్లివి ఫొటోస్ వచ్చినాయి అనమాట, పెళ్ళివి. సో అవి చూద్దాంలే అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. మా చెల్లి పాపం నా ఫొటోస్ ఎక్కువ వేయించింది ఆల్బమ్. మోస్ట్లీ వచ్చిన వాళ్ళందరి ఫొటోస్ ఉన్నాయి. అందరిని చూస్తూ మా బావకు తెలియని వాళ్ళని అట్లా పరిచయం చేస్తూ వీళ్ళెవరు వాళ్ళెవరు అని చెప్తూ ఉన్నాను. బట్ మోస్ట్లీ మా బావకు అందరు తెలుసు, ఎందుకంటే ఇద్దరిది ఒకే ఊరు కాబట్టి అందరు తెలుసు. ఇంకా మా అమ్మ సైడ్ వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళందరినీ పరిచయం చేస్తూ ఉన్నాను. నా ఫొటోస్ అయితే నిజంగా చాలా బాగా వచ్చినాయి. మా చెల్లి వాళ్ళవి కూడా చాలా బాగా వచ్చినాయి అన్నమాట. ప్రీ వెడ్డింగ్వి అన్నీ మంచిగా అనిపించినాయి ఫొటోస్. ఫోన్లో చూసే కంటే ఇట్లా ఆల్బంలో చూసేసరికి ఇంకా హైలైట్గా కనిపిస్తాయి కదా, సో అట్లా బాగా అనిపించినాయి. టూ ఆల్బమ్స్ వచ్చినాయి, మామూలుగా ఒక్కటే రావాల్సింది, బట్ టూ పట్టినాయి. అన్నీ చాలా బాగున్నాయి ఆల్బమ్స్ అంతా.